Welcome to akhilapaksham news. Telugu ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన పుత్తి రేణిగుంట గొల్లపల్లి పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు పొట్టేలి భూపతి. 2014వ సంవత్సరంలో మొదటిసారి నీటి సంఘం అధ్యక్షులుగా ఉన్న సమయంలో 5 లక్షల రూపాయలతో జంగల్ క్లినిక్ కలజు మరమ్మతుల కొరకు 5 లక్షల రూపాయలు, తూములు మరమ్మతులు 8 లక్షలతో మరమ్మతులు చేయడం జరిగింది. అలాగే సప్లై ఛానల్ 150 మీటర్లు నిర్మించడం జరిగిందని తెలియజేశారు. రెండవ పర్యాయం నాకు నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి, సహకరించిన పార్టీ నాయకులకు, పుత్తి రేణిగుంట గొల్లపల్లి పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఆయకట్టు చెరువుకు సంబంధించిన సమస్యలను శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి వారి సహకారంతో సమస్యల పరిష్కారం చేయడం కొరకు కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం పొట్టేలి భూపతి ప్రసంగించారు.
తెలుగు రాష్ట్ర ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే వెంకట సుధీర్ రెడ్డి గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు. కరకంబాడి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగుదేశం కార్యకర్తలకు, మిత్రులకు ఉగాది శుభాకాంక్షలు. 2014లో మొట్టమొదటిగా హైకోర్టు చైర్మన్గా ఎన్నికైనప్పుడు కట్ట జంగిల్ క్లీనింగ్ 5 లక్షలతో చేయడం జరిగింది. అదేవిధంగా కల్జు మరమ్మత్తు 5 లక్షలతో చేయడం జరిగింది. అదేవిధంగా తూము 8 లక్షలు పెట్టి మరమ్మత్తు చేయడం జరిగింది. అదేవిధంగా సప్లై ఛానల్ 150 మీటర్లు కట్టడం జరిగింది. 2019లో నుండి 2024 వరకు వైసీపీ ప్రభుత్వంలో ఎలక్షన్ పెట్టలేదు. అదేవిధంగా 2025 హైకోర్టు చైర్మన్గా మళ్ళా ఎన్నికవ్వడం జరిగింది. సప్లై ఛానల్ వర్క్ చేయాలా, అదేవిధంగా కట్ట జంగిల్ క్లీనింగ్ చేయాలా, అదేవిధంగా ఆ కట్ట మరమ్మతులు చేసి వాకింగ్ స్ట్రీట్ కూడా పెట్టాలని పంచాయతీ వాళ్ళందరికీ అభిప్రాయము ఉంది. దీన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పరిష్కారం చేయడం జరుగుతుంది. పుత్తిరేణిగుంట హైకోర్టు చైర్మన్గా ఒకటే కోరడమైంది. చెరువుని రైతులందరూ ఆక్యుపై చేస్తున్నారు. దాన్ని సర్వే చేసి ట్రెంచ్ కొట్టాలని నా అభిప్రాయం. రైతులకి ఉపయోగపడుతుంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై వెంకట సుధీర్ రెడ్డి గారికి జై.